Kejriwal का कॉमेडी और एक दो दिन चलेगा, इस आदमी के लिए बात करना पड़ेगा. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, గత కొద్ది రోజులుగా కేజ్రీవాల్ యొక్క స్పీచెస్, వాటి న్యూస్కి అలవాటు పడినటువంటి విధానం సడన్గా మళ్ళీ ఆయన జైలుకు వెళ్ళాక ఇదంతా ఉండదు కదా. ఈ మధ్య చెప్పారు, మీరు కాంగ్రెస్ పార్టీతో కలిసే కొనసాగుతారా, I mean INDI కూటమితో కలిసే కొనసాగుతారా, ఇంకెంతకాలం కొనసాగుతారు అని అంటే, మేమైనా పెళ్లి చేసుకున్నామా, లవ్ మ్యారేజ్ అయిందా, అరేంజ్ మ్యారేజ్ అయిందా, ఎంగేజ్మెంట్ అయిందా, మేమెందుకు కలిసి ఉంటాం, మేము జూన్ 4 వరకు మాత్రమే, అంటే ప్రస్తుతం ఉన్నట్టు మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకే కలిసి ఉంటాం, తర్వాత ఎవరి దారి వాళ్ళదే అని చెప్పేసి రాజ్దీప్ సర్దేశాయ్ అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా కేజ్రీవాల్ చెప్పడం జరిగింది. అసలు జూన్ 4 దాకా ఎందుకు, ఇప్పుడే కదా మీరు పంజాబ్లో సెపరేట్గా పోట్లాడుతున్నారు, అటు మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో సెపరేట్గా పోట్లాడుతున్నారు. మీరు ముందు కలిసి లేరు, తర్వాత కలిసి ఉండరు. జనాల్ని కూడా కలిసి ఉంచేలాగా మీరు ఏ విధానాలు తీసుకురారు. కులగణన పేరిట జనాల్ని విడగొట్టేటట్టు, మత రిజర్వేషన్ల పేరిట కల్లోలాలు సృష్టించేటట్లు కలిసి ఉండరు, మీరు ఉండలేరు, ఉంచరు. ఇది వ్యాధి, దీనికి మందుందా లేదా అనేది జూన్ 4న తెలుస్తుంది. ప్రజలు వేసినటువంటి ఆ ఓటు అనే ముఖ్యమైనటువంటి మంత్రమే మీ యొక్క వ్యాధికి విరుగుడుగా మారే అవకాశం ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ ఇంత ఘాటుగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, కేజ్రీవాల్ చేస్తున్నటువంటి కామెంట్స్, బెయిల్ని తీసుకుని వచ్చారు ఆయన. ఇంటరిమ్ బెయిల్ రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని పాటిస్తూ ముందుకు వెళ్ళాలి, కానీ ఎక్కడ చూసినా ఆ బెయిల్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రజలకి న్యాయ వ్యవస్థ పట్ల కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇతని మీద సీరియస్ యాక్షన్ తీసుకోకపోవటం వల్ల. తాజాగా మరికొంత జోష్యం చెప్పారు కేజ్రీవాల్ గారు. ఏమన్నారంటే, 400 సీట్లు సాధించి హ్యాట్రిక్ కొడతామని బీజేపీ బలంగా ప్రచారం చేసుకుంటోంది, కానీ ఈసారి కేంద్రంలో మేమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, ఇండీ కూటమే అధికారంలోకి వస్తుంది అని చెప్తున్నారు. అక్కడితో ఆగారా అంటే ఇండీ కూటమికి 300 సీట్లు, ఎన్డీఏ కూటమికి 200 సీట్లు వస్తాయని జోష్యం చెప్పారు ఆయన. బీజేపీకి 400 సీట్లు వచ్చే ఛాన్సే లేదని కూడా ఈ సందర్భంగా తేల్చి చెప్పారు. అరవింద్ కేజ్రీవాల్ 200 సీట్లు అంటారు, రాహుల్ గాంధీ ఒకసారి 120, ఒకసారి 180 అన్నారు, మమతా బెనర్జీ 220 కంటే ఎక్కువ రావంటున్నారు. ఇలా ఒక క్లారిటీ మీద, ఒక నెంబర్ మీదే ఫిక్స్డ్గా లేనటువంటి పరిస్థితి. చూద్దాం ఎవరు రైటు ఎవరు రాంగు.